ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome back to ByChoice Housewife channel. ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటుంది, ఈరోజు లక్ష్మీవారం కదండి, బాబాగారు పూజ చేసుకున్నాను, Divya pooja. అదేవిధంగా ఈరోజు kubera pooja కూడా చేసుకున్నానండి. ఈ రెండు పూజలు ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. అదేవిధంగా చాలామంది ఏంటి అడుగుతున్నారంటే, కుబేర పాట్లోని అన్ని కాయిన్స్ పడతాయా పట్టవా అని కొంతమంది అడిగారండి. So one nought eight coins పడతాయా పట్టవా అంటే వన్ రూపీ కాయిన్స్ వేస్తే పడుతుందా పట్టదా అని ఆల్రెడీ నేను రాగి కాయిన్స్, బ్రాస్ కాయిన్స్ అయితే చూపించానండి నేను. అలాగే వన్ రూపీ కాయిన్స్ కూడా చూపించాను. బట్ వాళ్ళకి ఇంకా డౌట్ ఉంది, అందుకని చెప్పి ఈసారి నేను ఫైవ్ రూపీస్ కాయిన్స్తో స్వామివారికి అష్టోత్తరం అనేది చేసుకున్నానండి ఈసారి కుబేర పూజలోని. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఛానల్ చూస్తున్నారా ఫస్ట్ టైం అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రోజు నేను ఏంటి అంటే కుబేర పూజలోని ఈసారి అష్టోత్తరం అనేది కుబేరుని యొక్క అష్టోత్తరం ఫైవ్ రూపీ కాయిన్స్తో చేశానండి. ఫైవ్ రూపీస్ కాయిన్స్తో అష్టోత్తరం చేస్తే చాలా మంచిది అన్నారు. అదేవిధంగా బ్రాస్ కాయిన్స్ కూడా ఉంచుకున్నాను, వన్ రూపీ కాయిన్స్ కూడా ఉంచుకున్నాను ఎప్పుడు చేసినట్టుగానే. ఈసారి ఏంటంటే ఫైవ్ రూపీ కాయిన్స్ కూడా చూపించాను. ఎన్ని సబ్స్క్రైబర్స్ కూడా వన్ రూపీ కాయిన్స్ ఇందులో వన్ నాట్ ఎయిట్ పడుతుందా, అదేవిధంగా బ్రాస్ కాయిన్స్ అది పడుతుందా అని చాలామంది డౌట్స్ అడుగుతున్నారు. సో అందుకని వాళ్ళందరికీ కొంచెం క్లారిటీ వస్తుందని చెప్పి five rupee coins one one nought eight కాయిన్స్తో నేను స్వామివారి కుబేర యొక్క అష్టోత్తరం అనేది చేసుకున్నానండి. సేమ్ అదే పాట్లో వేసుకున్నాను నేను. మీకు అది బిఫోర్ చూపిస్తున్నాను, ఆఫ్టర్ ఆ పాట్లో వేసే కూడా చూపిస్తున్నాను. ఒకసారి చూడండి వీడియోలోని, మీకు క్లియర్గా అర్థమవుతుంది. కొనాలా కొనకూడదని కూడా మీకు క్లారిటీ అనేది వస్తుందండి. విధంగా బాబాగారు Divya pooja కూడా చేసుకున్నానండి ఈరోజు నేను. ఇప్పుడు మీకు కొంచెం ఒక ఇంపార్టెంట్ పాయింట్ అనేది చెప్తున్నానండి, ప్రతి ఒక్కరికి ఇది ఉపయోగపడుతుంది. ఆలు ఈలు అని కాదండి, ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క లేడీకి ఈ వీడియో అనేది ఉపయోగపడుతుందండి. ఎందుకు అంటే చాలామంది ముడుపులు అనేది కడతారు. ప్రతి ఒక్క దేవుడికి ఏదో ఒక ము అనుకొని mudupu అనేది కట్టేస్తారు. అది పసుపు క్లాత్తో ముంచి అలాంటి పసుపు I mean క్లాత్లో పెట్టాక పసుపు అనేది దానికి ఉంటుంది. అదేవిధంగా mudupu కట్టేటప్పుడు అందులోని బియ్యం అనేది కొంచెం వేసుకుంటారు, కొంచెం రకరకాలుగా ముడుపులు అనేవి కట్టుకుంటూ ఉంటారు. ఆ mudupu కట్టేటప్పుడు మనం చాలా రోజులు ఉంచేస్తాము, నెలలు ఉంచిపోతే కొన్ని సంవత్సరాల కొలిది ఉండిపోతాయి. ఎందుకంటే కొంతమంది క్షేత్రాలకి వెళ్ళి ఆ mudupu అనేది చెల్లింపు అనేది చేస్తూ ఉంటారు. సో అలాంటి mudupu మనం పెట్టేటప్పుడు లోపల ఉన్న మనం వేసే ఐటమ్స్ వేస్ట్ అవ్వకుండా, అంటే పురుగు పట్టకుండా ఉండడానికి మనం ఏం చేయాలి అంటే మీకు ఇందులో టిప్ అనేది చెప్పానండి నేను. నేను జనరల్గా ఒక brass box అనేది తీసుకున్నాను నేను. ఈ brass box అనేది ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. సో ఇది ఏ రకంగా యూజ్ చేయాలని ఈ వీడియోలో నేను చెప్తున్నానండి, అది కూడా ఒకసారి చూసేయండి.
ఇది బ్రాస్ అండి, brass box ఇది. సో ట్రాన్స్పరెంట్గా గ్లాస్ ఉంది. సో ఇది చాలా ఉపయోగపడుతుందండి అందరికీ. ఇదిగోండి, ఇందులో నేను అన్ని ముడుపులు పెట్టుకున్నాను నేను. సో ఈ ముడుపుల్లో మనం కొన్ని రైస్ వేస్తాము, కొన్ని డైరెక్ట్గా కాయిన్స్ వేస్తాము. ఎక్కువగా బాబాగారి ముడుపులు, వినా వినాయక ముడుపులు అండి. సో ఈ ముడుపులు మనం పెట్టేటప్పుడు జాగ్రత్తగా పెట్టుకోవాలి, ఎందుకంటే పురుగు కూడా పట్టే ఛాన్సెస్ ఉంటుంది. అలా పురుగు పట్టుకోకుండా ఉండడానికి ఏం చేశాను అంటే, ఇదిగోండి బాగా పచ్చకర్పూరం అనేది ఉంటుంది కదా, సో పచ్చకర్పూరం అనేది బాగా ఎక్కువగా వేసేసానండి. సో ఎక్కువగా వేసేసాక తర్వాత ముడుపులన్నీ ఇందులో పెట్టుకున్నాను నేను. సో ఇలా మనం ముడుపులన్నీ పెట్టేయడం వల్ల మనం ఎప్పుడైనా షిరిడి వెళ్తే ఇవన్నీ ముడుపులు వేసేస్తానండి. నా వినాయకుడు కట్టింది నా వ్రతం నాది అయిపోతే సో అప్పుడు ఇవి ముడిపిప్పేస్తానండి నేను. సో వినాయకుడి గుళ్ళో వేసిన ఇవి వేసేస్తానండి వినాయకుడి గుళ్ళోని. ఇది బాబాగారి ముడిపేనండి. ఇది దీనికోసం మీకు చెప్తాను నేను ఇది. సో ఇవన్నీ ఇలా పెట్టుకున్నానండి. సో ఇలా ఉండడం వల్ల ఏంటి అంటే మనకి అన్నీ ఉన్నాయి, ముడుపులు ఉన్నాయా లేవా, పురుగు పట్టిందా లేదా, అంత మంచిగా ఉందా లేదా అని తెలుస్తుంది. విధంగా సో మార్గశిర మాసం వస్తుంది కదండి, కొన్ని ఐటమ్స్ అనేవి తీసుకున్నాను నేను. సో ఇలాంటివి మనం దీపకుందులు కూడా పెట్టుకోవచ్చు, లేదంటే అదే అరటి చెట్లు వెండి ఉంటాయి కదా అవి పెట్టుకోవచ్చు, లేదు అంటే చెరుకు గల్లు ఉంటాయి కదా చెరుకు గల్లు, అలాంటి రకరకాలవన్నీ ఇందులో మీ మధ్యలో పెట్టుకోవచ్చండి. నేనేమనుకుంటున్నానంటే ఇలా అమ్మవారి పాదాలు కూడా సపరేట్గా తీసుకున్నాను నేను, ఇవి కూడా సపరేట్గా తీసుకున్నాను. ఇది దీని దగ్గర అంటిస్తే మనం ఇంట్లోనే అడుగడుగున ఇలా పెట్టుకోవచ్చు, ఒక ఫ్లవర్ పెట్టుకోవచ్చు అని చెప్పి అలాగ ఒకటి తయారు చేద్దామని అనుకుంటున్నానండి. ఆల్రెడీ ఒకటి తయారు చేశాను నేను. ఇప్పుడు మీకు ఇవన్నీ చేసి ఒకసారి చూపిస్తానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కొనుక్కోవచ్చు. ఇవి కూడా చాలా బాగుంది. అమ్మవారి పాదాలు పువ్వుల మధ్యలో ఉన్నట్టుగా ఇలా ఆర్గనైజ్ చేశానండి నేను. ఇది నార్మల్గా ఇలా ఉంటుందండి, సాఫ్ట్గా ఉంటుంది ఇది. ఇది అమ్మవారి పాదాలు కదండి. ఇది ఇలా తీసుకుంటే దీనికి ఆల్రెడీ గమ్ అనేది ఉంటుంది, ఇక్కడ బ్యాక్ సైడ్ గమ్ అనేది ఉంటుంది. ఇది మనం ఇలా అంటించేస్తే గట్టిగా నొక్కాలండి, ఇలాగా అయిపోయినట్టే.